హలో అత్తమ్మ నేను కుర్రోని లవ్ చేశాను ఆ కుర్రాడు ఏం చేస్తాడు ఏం చేసినా ధైర్యంగా చేస్తాడు పేరేంటి రాజా పూర్తి పేరేంటి తెలీదు వాళ్ళదే ఊరు ఈ ఊరే జోధ్పూర్ అస్సలే ఊరు తెలీదు నీకు ఇంకా ఏం తెలీదు చెప్పు ఆ కుర్రోడు మాత్రమే తెలుసు జోషి భయ్యా నమస్కారం నమస్తే సార్ జోషి భయ్యా మేరా ఫోన్ ఖరాబ్ మూడు పీసులు ये सिम कार्ड ये नया फोन में डालो ये तो कट करना पड़ेगा ओके कट करेंगे पहले ऑन करेंगे इन मैसेजल होना मर्याद इंटीरा वे राजीव रे आई एम ट्रइिंग युअर मोबाइल शांति अम्मा నువ్వు ఎక్కడున్నా పట్టుకుంటావు చిన్నయ్యా దాని మొబైల్ ఆన్ అయింది పోరా దానికి పోయి మోడే ఎక్కడ ఉన్నా చెప్పు నిన్నే హలో హలో నా పేరు మౌని కాదు నా పేరు మురళి నీ పేరేంటి చిన్నన్నయ్యా ఎవరో చెల్లి కావాలా చిన్న అన్నయ్య అవును అంత అర్జెంటా చిన్నన్నయ్యా నువ్వు ఎంతిస్తావు చిన్నన్నయ్యా అని చెల్లినిస్తే ఎంత ఇవ్వగలవు అన్నట్టు కొలాలను కొనుక్కుంటారా ఐదు లెక్కలిస్తారా చెల్లి ఎక్కడుందో చెప్తేనే ఐదు ఇస్తానంటున్నావు చెప్పకపోతే ఏయ్ ఎంత కొలవాడికి ఇచ్చేరా పదిస్తా చెప్పు నువ్వు ఓపెనింగ్ ఏ పదితో స్టార్ట్ అయ్యావంటే నేను ఇరవై దాకా వెళ్ళొచ్చు చిన్నయ్యా సరేరా నువ్వు ఫోన్ ఆన్లోనే ఉంచు నువ్వు అడిగి నిర్వహిస్తా కంటలో అరేంజ్ చేస్తా కంటలో అలాగే చిన్నయ్యా ఎక్కడ ఉన్నా నువ్వు మార్కెట్ లో అదేరా ఏ మార్కెట్ లో బీట్ బీట్ గవార్ చక్రమే బార్ ఇడ్లీ మే సంబార్ దిస్ ఇస్ జోధ్పూర్ మార్కెట్ మార్కెట్ ఎక్కడున్నది లొకేషన్ జోధ్పూర్ కానీ వీడు మాత్రం చాలా హెల్ప్ చేస్తున్నాడు జో్పూర్ జోధ్పూర్ జోధ్పూర్లో ఉన్న మనాలకి చెప్పు చెప్పు ఆడే మురళి అంటే कैश दे दी बैग दे दी डीडी दे चरा कितना चाहिए बीस लाख चाहिए बीस लाख ओनली बीस लाख चल दो पक्का ओनली कैश वामो, वाया मोनिका बोल तेली तो ते ना चपरा मैंने करा चावड़ा तेली के पोते ये बोलता रहना है

నేను ఇష్టపడే ఒకే ఒక వ్యక్తి మా అత్తమ్మ నీ గురించి తనకి చెప్పాను కండిషన్ ఏంటంటే తనకి ఇష్టం లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను నిన్ను తనకి చాలా గొప్పగా పరిచయం చేయాలనుకుంటున్నాను ప్లీజ్ ఇంప్రెస్ సార్ కదా హలో చేసేద్దా నేను నాన్ను మాట్లాడుతున్నాను టైం లేదు కట్ కట్ లో చెప్తున్నాను నీ గర్ల్ ఫ్రెండ్ ఉందే పెద్ద జురాసిక్ పార్కు ఆ టిక్ నుంచి బయటపొయి వచ్చింది అంట నేను 20 లక్షలు అడిగినవాడి చిన్న అన్నయ్య నాన్న రౌడీలు వచ్చి నన్ను ఉతికేసి డబ్బులు ఇవ్వకుండా నీ దగ్గర బయలుదేరారన్న ఇరవై లక్షలు ఇస్తానని నువ్వా పిల్లాడిని హ్యాండిల్ చేయి నాన్నా బి కేర్ఫుల్ నాన్నా గాడ్ బ్లెస్ యు మా ఇరవై లక్షలు మగిస్తే మౌని మీస్తా మీద వీల చిన్నయ్య మా నాన్నతో ఇరవై లక్షల పేమెంట్ మాట్లాడాడు మరి మావేగా రాజా నిన్న నిన్ను మీ ఇంటికే పంపిస్తున్నాను దానికి నాకు ఇరవై ఇస్తున్నారు మళ్ళీ రెండు రోడ్లు తెచ్చేస్తాను మనలో మనం కంటిన్యూ చేసుకుందాం ఇరవై లక్షలు ఇస్తే అమ్మాయినిస్తా లేకపోతే ఇవ్వను నిన్ను పంపించిన గొట్టంగడికి ఫోన్ చేసి ఇరవై లక్షలు అరేంజ్ చేయమని చెప్పు లేకపోతే ఇక్కడి నుంచి ఎవ్వరూ కదలరు మీ నా లక్ష్మీదేవి భార్య నన్ను ప్రేమించావు ఇలాంటి వేధవి చూపించడానికేనా నన్ను పిలిచావు ఎరా ప్రేమించిన అమ్మాయిని అమ్మటానికి సిగ్గులేదు నీకు ఏ తల్లి కన్నీదురా నిన్ను